చాలామంది ఒక మాట అంటారు, దిక్కులేని సావు చచ్చిపోయాడండి వాడు అంటారు. ఏం సావు? దిక్కులేని సావు చచ్చిపోయాడు. ఎక్కడా? రోడ్ల మీద చచ్చిపోతేనో, ఎక్కడో తెలియని ప్రాంతంలో చచ్చిపోతేనో, ఏదో నదిలో సముద్రంలో చచ్చిపోతేనో, వాడేంట్రా దిక్కుమాలిన సావు చచ్చిపోయాడు, దిక్కులేని సావు చచ్చిపోయాడు, లారీ కింద పడ్డాడంట, కారు కింద పడ్డాడంట, ముక్కలు ముక్కలు అయిపోయాడంట, పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆ శవాన్ని ఎవడు ముట్టుకోలేదంట, రైలు కింద పడ్డాడంట, అటో మొక్క ఇటో మొక్క పడిందంట. దిక్కులేని చావు. దిక్కులేని చావు అంటే అది కాదు, దిక్కులేని జీవితం అంటే అది కాదు. ఒక రోజున రోడ్డు మీద లాజరు చచ్చిపోయాడు, రాజభవనములో పట్టుపొరపు మీద ధనవంతుడు చచ్చిపోయాడు. రోడ్డు మీద చచ్చిపోయిన లాజరు దిక్కులేనుడు అనుకున్నారు జనమంతా. ఎక్కడికి వెళ్ళారు? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారండి? రోడ్డు మీద చచ్చిపోయిన వాడి కొరకు ఎవరు వచ్చారు? పరలోకములో దేవదూతలు దిగి వచ్చారు. మంచం మీద చచ్చిపోయిన వాడి కోసం ఎవరు రాలా. రోడ్డు మీద చచ్చిపోయిన వాడు విశ్వ సృష్టికర్తయగు యేసుక్రీస్తు ఒడికి చేరి అక్కడ ఉన్నాడు పరలోకంలో. పట్టుబొర్ర మీద చచ్చిపోయిన వాడేమో దిక్కులేని స్థలములు అగ్నిగుండములో కేకలు వేస్తూ అరుస్తూ నన్ను కాపాడండి, రక్షించండి, అగ్ని నుండి బయటకు తీని కేకలేస్తున్నాడు. దిక్కులేనోడు అంటే ఎవడో తెలుసా? భూమి మీద దేవుణ్ణి సంపాదించుకోకుండా చచ్చినోడే దిక్కులేనోడు. దేవుణ్ణి సంపాదించుకుని దేవునితో నడిచి దేవునిలో పెరిగి దేవునిలో నిలకడగా నిలబడినోడు ఆ దిక్కులేనుడు కాదు. ఎక్కడ చచ్చిపోయినా పరలోకానికి పోతాడు. కనుక దిక్కులేని అటువంటి బతుకు మనం బతకూడదు. నువ్వు తప్పులు చేస్తే దేవుడు నిన్ను వదిలిపెట్టి నిన్ను దిక్కులేనోడిని చేస్తాడు. గుర్తుపెట్టుకోవాలి. నీ పాపము నిన్ను దిక్కులేని వాడిగా చేస్తుంది. దూతలు, పరలోక దూతలు రావు, దేవుడు రాడు. ఊరంతా నిలబడి, దేశమంతా నిలబడి స్టెఫన్ రాళ్లతో కొట్టి చంపుతున్నారు. ఆయన అయ్యగారు కాదు, స్టెఫను పాస్టర్ గారు కాదు, ఆయన ఒక విశ్వాసి. పౌలు అప్పటికి సౌలుగానే ఉన్నాడు. ఇంకా సౌలు నిలబడి మొత్తం ప్రజలందరిని పోగేసి చంపుతూ ఉన్నాడు. చంపుతూ ఉంటే స్టెఫను ప్రాణం పోతుంది, కొర ప్రాణంతో ఉన్నాడు. కళ్ళు బయర్లు గమ్మిని, కళ్ళు మూతలు పడిపోతున్నాయి, రక్తపు మడుగుల రక్తమంతా కారిపోతుంది. అట్లా ప్రాణం అట్లా పోయిందంతే. కన్ను అట్లా మూసాడు. కన్ను మూయగానే కన్ను అట్లా తెరిస్తే స్టెఫను యొక్క ఆత్మ పైకి వెళ్ళిపోతూ ఉండగా పరలోకంలోని జగద్రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు సింహాసనం మీద నుంచి లేచి నిలబడ్డాడంట.
విశ్వ సృష్టికర్తగా యేసు ప్రభు సింహాసనం పై నుంచి లేచి నిలబడ్డాడు. దేనికి? భూమి మీద నా కొరకు బ్రతికి, నాతో కలిసి బ్రతికి, నాతో నడిచిన భక్తుడు ప్రాణాలు పోగొట్టుకుని వస్తున్నాడు, వాడికంటే ఘనుడెవడు లేడని యేసయ్య లేచి నిలబడితే యేసు ప్రభుతో పాటు 24 పెద్దలు, కెరూబులు, సెరాపులు, దేవదూతలు పరలోకమే లేచి నిలబడి స్టెఫనుకు స్వాగతం పలుకుతుంటే దూతలు ఆశ్చర్యపు, ఎవరు వస్తున్నారు ప్రభు పరలోకానికి? నీకంటే ఘనుడెవడు, నీకంటే యోగ్యుడెవడు, అసలు నువ్వే లేచి నిలబడుతున్నావేంటి ప్రభు అంటే, నిజమే, నేనే లేచి నిలబడుతున్నానంటే భూమి మీద నా కొరకు బతికిన భక్తులు ఎంత గొప్పోళ్ళో తెలుసా నీకు? యేసయ్యే లేచి నిలబడుతున్నాడంటే భూమి మీద భక్తి చేసేవాళ్ళంటే, ప్రార్థన చేసేవాళ్ళంటే ఎంత ఘనత తెలుసా దేవునికి? అందుకే వాక్యం చెబుతుంది, యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి బహు విలువైంది. యేసు ప్రభు శిలువ మరణం పొంది తిరిగి లేచినాక అక్కడికి వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడు తెలుసా? తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడంట. పత్రికలు ఈ మాట రాశాడు. యేసు ప్రభు సింహాసనం దగ్గర కూర్చున్నాడు. యేసు ప్రభు పరలోకంలో ఎట్లా ఉంటాడు? కూర్చుని ఉంటాడు. కానీ భక్తులు చచ్చిపోయి పైకి వెళ్ళేటప్పుడు లేచి నిలబడతాడు ఆయన. తన కొరకు బ్రతికి నీతిని కాపాడుకుని, పరిశుద్ధత కాపాడుకుని, దేవుని కొరకు అన్ని ఓర్చుకుని ఈ భూమి మీద ప్రాణాలు పోగొట్టుకుని వాడు వస్తుంటే, లాజరు పైకి వెళుతున్నప్పుడు కూడా దేవుడు లేచి నిలబడ్డాడు. భూమి మీద లాజరు కురుపులతోనూ ఆకలితోనూ అలమటించాడు. అలాంటి లాజరుకి ఎవరు లేరు అని అందరు తిట్టారు, కొట్టారు, నానా మాటలు అన్నారు. కానీ అదే లాజరు పైకి వెళుతుంటే దేవుడు దిక్కులేని బతుకు బతకూడదండి. దేవుణ్ణి కలిగిన వాడు దిక్కులేనుడు కాదు, వాడు అందరికంటే భూమి మీద ఘనుడు. ఇక్కడ అధికారం ఉంటే 5 సంవత్సరాలు నీ ఘనత, ధనం ఉంటే 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఘనత, గొప్పవాడివి నువ్వు, గొప్పదానివి నువ్వు. కానీ యేసుని కలిగి యేసుతో నడిచి యేసయ్యతో జీవితాన్ని పెనవేసుకుని పరిశుద్ధత కాపాడుకుని నీవే కడవరకు నాకు దిక్కు ప్రభు అని ప్రభుతో నడిచిన వాడు యుగ యుగములు వాడు గొప్పోడు. అట్లాంటి గొప్ప బతుకు బతకడానికి ప్రభు మనల్ని తనలోకి తీసుకొచ్చాడు. తీసుకొస్తూ నువ్వేం చేస్తున్నావు? కూటికి గుడ్డకి దీనికి బతుకు అప్పచెప్తున్నావు. పరలోకులను గొప్పవాడిని చేద్దాం అనుకుంటున్నాడు, నువ్వేమో కూటికి గుడ్డకి ఇక్కడ అలవటించిపోయి దేవుణ్ణి వదులుకుని, చర్చి వదులుకుని, ప్రభు బల్ల వదులుకుని, మోకరించుట మాని, స్తుతించుట మాని, ఏం క్రైస్తవ జీవితం అండి ఇది?
ఏం క్రైస్తవ జీవితం అండి? రోడ్డు మీద చచ్చిపోయినటువంటి లాజరు గొప్పోడా? పట్టుపరుపు మీద చచ్చిపోయినటువంటి ధనవంతుడు గొప్పోడు? ఇప్పుడు రోడ్డు మీద చచ్చిపోయినా కూడా లాజరే గొప్పోడు. ఎందుకంటే లాజరు తన జీవిత కాలం అంతా యేసయ్యతో నడిచాడు. పట్టు పరుపుల మీద పడుకుంటూ కూడా వాడు దేవుణ్ణి సంపాదించుకోలేప్పుడు. వాడు ఎప్పుడు పడుకునే ఉంటాడు దుర్మార్గుడు. ఎప్పుడు పడుకునే పరలోకానికి పోతాడా? ఎప్పుడు సుఖం సుఖం సుఖం. ఏమన్నాడు అబ్రాము? కుమారుడా, నీ జీవిత కాలం అంతా నీకు ఇష్టమైనట్లు నువ్వు సుఖము. ఎప్పుడు సుఖం కోరుకున్నాడు. గంట ప్రార్థన, అమ్మో గంట తెల్లారుజామున లేగాలంటే 4ంటికి లేచితే నిద్ర, నిద్ర కొరవైపోతే కళ్ళు బీక్కుపోవో, చెంపలు లాక్కుపోవో. సుఖం కావాలి. ఉపవాసం ఉందా ఒక పూట ఉపవాసం, అమ్మో నీరసం రాదు. సుఖం కావాలి. రాత్రంతా మెళుకోగలిగే చర్చిలో ప్రార్థన, రాత్రంతా. ఈ అయ్యగారికి అసలు మరీ పిచ్చబట్టింది ప్రార్థన పిచ్చ. తెల్లవారులు అంటాడు, రాత్రి అంతా అంటాడు, చిటికి మాటికి ఉపవాసుకోవటాలు అంటాడు. ఈ సుఖపడే బ్యాచ్ అంతా రేపు పొద్దున దిక్కులేని వాళ్ళు అవుతారు. దేవుని కొరకు కష్టపడే తత్వం ఉండాలి.